ఉపనిషత్తుల సారం భగవద్గీత. కర్తవ్య నిర్వహణకు, పాపహరణాలకు మార్గం భగవద్గీత. సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్స సుధీర్భక్తో దుగ్ధం గీతామృతం మహత్. శ్రీకృష్ణుడనే గొల్లపిల్లాడు ఉపనిషత్తులనే గోవుల నుంచి అర్జునుడనిడి దూడను నిమిత్తముగా చేసి గీత అనే అమృతం పితికాడని ధార్మిక పెద్దలు సుభాషిత శ్లోకాల ద్వారా చెబుతున్నారు. శ్రవణ, కీర్తన, పఠన, పాఠన, మనన, ధారణ ఇలా ఏ రీతినైనా గీతారాధన చెయ్యవచ్చని పెద్దలు తెలియజేస్తున్నారు. గీతాధ్యయనం చేసినవాడు భగవంతుని సేవించినవాడికిందే లెక్కని వరాహ పురాణం తెలియచేస్తోంది. ఎందరో మహనీయులు, మహానుభావులు భగవద్గీత తమ దిక్సూచి అని తెలియజేశారు. నిరాశ, నిస్పృహ, సందేహాలు, అనుమానాలు చుట్టినప్పుడు భగవద్గీత తెరిస్తే అవన్నీ మటుమాయం అవుతాయని మహాత్ముడు తెలిపినట్టు చరిత్ర చెబుతోంది. కర్తవ్య విముఖులు, కార్యోన్ముఖులు కావడానికి భగవద్గీత ఎంతో దోహదమవుతుంది. ఇది సాక్షాత్ అర్జునుడి విషయంలోనే నిజమైంది. గీతా పారాయణ, గీతా శ్రవణం, గీతా బోధన ఏది చేసినా సర్వ సమస్యలు పటాపంచలు అవుతాయి. అపార పుణ్య ఫలాలు వచ్చి ఒడిలో చేరతాయి. ఇది నిస్సందేహమని ఏ పురాణ గురువైనా చెబుతారు.